నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని దేశాయిపేట్ రోడ్ కేఆర్ గార్డెన్స్ ఎదురుగల బీజేపీ పార్టీ కార్యాలయంలో జూన్ ఇరవై ఐదు ఎమర్జెన్సీ చీకటి దినం భాగంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్ అధ్యక్షతన ముఖ్య అతిథిగా బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డితో పాటు వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ పాల్గొని ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన వీరులను, ఉద్యమకారులను సన్మానం చేశారు. అనంతరం జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు ఇందిరాగాంధీ రాజకీయ ప్రత్యర్థులను జైలు పాలు చేసి పత్రికలను సెన్సార్ చేశారన్నారు. వాస్తవాలను చెప్పేందుకు ప్రయత్నించిన పత్రికలపై తీవ్ర నిర్బంధం విధించారని, ప్రశ్నించే మేధావులు, పాత్రికేయులు గొంతు నొక్కారని, ఎన్నో సంస్థలను రద్దు చేశారని విమర్శించారు. భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఒక చీకటి రోజుగా నిలిచిపోయింది. ఇదే రోజున నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దేశంలో అంతర్గత అస్థిరతను, అశాంతిని కారణంగా చూపుతూ జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించి భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను తుంగలో తొక్కారన్నారు.
గౌరవనీయులు పెద్దలు ధర్మారావు గారు, ఆరు రమేష్ గారు, ప్రదీప్ రావు గారు, డాక్టర్ విజయచంద్రారెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, శ్రీరాములు గారు, పరమేష్ గారు, ఇతర వేదికను అలంకరించిన పెద్దలు, ఇక్కడ హాజరైన యొక్క మిత్రులారా, సోదర సోదరిమణులారా, అందరికీ నమస్తే. అనేక విషయాలు ఎమర్జెన్సీకి సంబంధించి చెప్పడం జరిగింది. నిజానికి ఎమర్జెన్సీ అంటే ఏమిటి అనేది ఫస్ట్ మనం ముందుగా దాని గురించి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసి ఉండదు. మేము ఎమర్జెన్సీ టైంలో కూడా ఉన్నాం అన్నోళ్ళ చేతులు ఎత్తండి. అంటే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ మాత్రమే ఎమర్జెన్సీ గురించి తెలుసు. అందుకోసమే భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం కూడా ఈ ఎమర్జెన్సీ విధించిన రోజును బ్లాక్ డే అనే పేరుతో ఎందుకు నిర్వహిస్తుందంటే ఈ తరానికి తెలియాలి అసలు ఏం జరిగింది ఈ దేశంలో. ఇప్పుడు మనం మామూలుగా మీరు వెళ్తున్నారు, ఏంటంటే అటు వెళ్తున్నారు, మీరు సినిమా చూస్తారు, లేకపోతే మీ బంధువుల దగ్గరికి పోతారు, ఏదైనా ఒక పని చేస్తున్నారు కాబట్టి స్వేచ్ఛ అనేది అనుభవిస్తున్నారు కాబట్టి దానికి తెలియడం లేదు. ఒకవేళ మిమ్మల్ని అందరినీ కనుక కట్టడి చేసిండ్రు అనుకో, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వీల్లేదు, మాట్లాడితే జైల్లో వేస్తాం అన్నారు అనుకో, అప్పుడు మీ పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచన.
కాబట్టి ఎమర్జెన్సీ అంటే ఏమిటంటే ప్రాథమిక హక్కులు అనేటివి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు చెల్లవు. ప్రాథమిక హక్కులు ఏంటి? ఇప్పుడు మనం ఏ స్టేట్మెంట్ అయినా ఇప్పుడు ఇట్లా మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నాం, ఇట్లా మీటింగ్ పెట్టి మాట్లాడడానికి వీల్లేదు. ప్రభుత్వానికి అనుకూలంగా తప్పితే వ్యతిరేకంగా మాట్లాడడానికి వీల్లేదు. ప్రొసిషన్ తీయడానికి వీల్లేదు, ధర్నా చేయడానికి వీల్లేదు.